ఇక Nellore జిల్లాలో పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా ఈరోజు ఓపెన్ హౌస్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇటు ఏఎస్పీ సౌజన్య హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఇటు విద్యార్థులు వేల సంఖ్యలో పాల్గొన్నారు. వీళ్ళందరూ కూడా ఈ యొక్క ఆయుధాల గురించి క్షుణ్ణంగా వివరించడం, అదేవిధంగా పోలీసుల యొక్క డాగ్స్ గురించి చెప్పడం, అదేవిధంగా డ్రోన్ కెమెరా గురించి చెప్పడం, అదేవిధంగా ట్రాఫిక్ వెహికల్స్ చూపించడం, ముఖ్యంగా ఆయుధాలు, పోలీసులు ఎలాంటి ఆయుధాలు ఉపయోగిస్తున్నారు, Nellore జిల్లాలో ఎలాంటి ఆయుధాలు ఉన్నాయి అని చెప్పి పిల్లలకి క్లియర్గా, విద్యార్థులకి క్లియర్గా వివరించడం జరిగింది. ఈ యొక్క పోలీసుల వారోత్సవాల సందర్భంగా రేపు చివరి రోజు కాబట్టి ఈ రోజు ఈ కార్యక్రమం జరిగింది. రేపు రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయనున్నారు. ఏదేమైనా కానీ ఈ యొక్క Nellore జిల్లాలో పోలీస్ అమరవీరుల వారోత్సవాల సందర్భంగా నిర్వహించే ఈ యొక్క వారోత్సవాలు అద్భుతంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు.
నాకు పెట్టేదానికి సెల్లుకు పెట్టదు చూడు, అయితే బావా సెల్లుకి ఎట్లా పరిగెత్తకుండా తీసుకొని పరిగెత్తే బాకండి చూడండి.
ఇటు చూడండి ఒకసారి. ఇటు
లోడ్ అయిపోవడం, ఓకేనా? ఈ మ్యాక్సిమం కెపాసిటీ 20 రౌండ్స్. ఈ 20 రౌండ్స్ మ్యాక్సిమం 20 రౌండ్స్ పూర్తయ్యేంత వరకు.
మళ్ళీ మళ్ళీ ఇంకొకటి.
నమస్తే.
ఇక్కడ.